కోతి చూసారా ప్రసాదం ఎలా తింటుందో చూసారా, ఎన్ని ముడుపులు కట్టుకున్నారో. చాలా మంది ముడుపులు కట్టుకుంటారు. గూడలు ఉయ్యాలు ఉంటాయి అడవిలోని, భలే ఉంటాయి ఆ ఉయ్యాలు అయితే.
హాయ్ అండి.
బాగున్నారా అందరూ? Welcome back to my channel Mee Andhra Ammayi. ఈ రోజండి బొబ్బుల మంగమ్మ గుడికి అయితే ప్రయాణం అయ్యామన్నమాట. దారిలో వెళ్తుంటే నేచర్ చూసారా ఎంత బాగుందో. కొండలు ఆకాశం అన్నమాట. పెద్ద పెద్ద కొండలు, కొండల నిండా మొక్కలే, భలే ఉంది చూడడానికి అయితేని. మేము వెళ్తున్నాం, మమ్మల్ని దాటుకుని చాలా మంది వెళ్ళిపోతున్నారు. ఎంతమంది ఉన్నారో, ఎక్కువ మొక్కులు తీర్చుకుంటారు అనమాట అమ్మవారి దగ్గర. ఆ కొండలు ఆకాశం అయితే వ్యూ చూడడానికి భలే ఉంది. దగ్గరికి అయితే వచ్చేసామండి.
ఇప్పుడైతే
అయితే పక్కన ఆగుతున్నాం అనమాట. ఇక్కడ ఆగిన తర్వాత మా లగేజ్ అంతా దించుకుని కొండ అయితే ఎక్కేసాము పైకి. కొండ చూసారా ఎన్ని మొక్కలు, ఇందాక దూరం నుంచి చూసాం, ఇప్పుడు కొండ మీద ఉన్నాం అనమాట. మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయి మొత్తం దేవుడికైతే ప్రసాదం వండుతున్నాము, సిరాన్నం వండుతున్నాం. మొక్క పుల్లలో కట్ట ఇక్కడే అన్నీ ఉంటాయి అనమాట. పైకి వెళ్ళి తెచ్చుకుని ఏరుకుని తెచ్చుకున్నాను అనమాట. వీడియో తీయడం కుదరలేదు. ఇక్కడ ఎవరో చూడండి మొక్కు చెల్లించడానికి వెళ్తున్నారు, ఎంతమంది ఉన్నారు. ఇలా మొక్కుకుని అనమాట ఇక్కడ మొక్కులు చెల్లిస్తారు. అమ్మవారు కోరికని కోరికలన్నీ తీరుస్తారని నమ్మకం అనమాట. మా సిరన్నం అయితే అయిపోయింది, దేవుడికి పట్టుకు వెళ్తున్నాం అనమాట సమర్పించడానికి. స్నానాలు కట్ట అన్ని చేస్తారనమాట. పక్కన చూసారా వాటర్ వస్తుంది అలాగా. ఇక్కడ చేసే వాళ్ళు చేస్తారు, కొండ మించి వాటర్ పడతాయి, ఆ వాటర్లో కూడా చేసే వాళ్ళు చేస్తారు. ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడైతే పైకి వెళ్దాము. ఇన్నాళ్ళు టికెట్స్ లేవండి, ఇప్పుడైతే టికెట్స్ ఉన్నాయి. మొన్న అంతకు ముందు మేము వచ్చినప్పుడు టికెట్స్ అయితే లేవు, ఇప్పుడైతే టికెట్స్ పెట్టారు. ఎన్నిసార్లు కావాలి అన్నిసార్లు దర్శనం చేసుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు టికెట్స్ గురించి వెళ్ళిన ప్రతిసారి టికెట్ తీసుకోవాలంట. కోతి చూసారా ప్రసాదం ఎలా తింటుందో, మాకైతే భలే అనిపించింది. దాన్ని చూసి పాపం భయపడిపోయి మళ్ళీ పారిపోయింది. ఇంకా చీర కట్ట అన్ని పెట్టాలనుకున్నాను అనమాట. తీ చీర కట్ట అన్ని అక్క తీసుకుని వెనక వస్తుంది. మేమైతే ప్రసాదం పట్టుకెళ్తున్నాము.
ఇప్పుడైతే అమ్మవారు
బొట్టు తీసుకుని పెట్టుకుని లోపలికి దర్శనానికి అయితే వెళ్తున్నాము. అమ్మవారు అయితే నిజంగా స్వచ్ఛమైన తల్లి అనమాట, గుబ్బల మంగమ్మ తల్లి. మేమైతే తీసుకొచ్చిన ప్రసాదం ఉంది కదా, అదైతే నైవేద్యం చూపిస్తున్నాను. చూపించేసి దా మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకున్నాం అనమాట. ఆ నైవేద్యం తీసుకుని అక్కడ వేరే చోట మనం దేవుడి దగ్గర పెడతాం అనమాట. చూసారా గుబ్బల మంగమ్మ తల్లి ఎంత మొత్తం కొండ మించి వాటర్ వస్తూ ఉంటది అనమాట. అది నేచర్ అనమాట. నేచర్ నుంచి వచ్చిన వాటర్, ఎవరు పైపులతో కట్టి పెట్టిన వాటర్ కాదు. ఎంత బాగుంటది అంటే అంత బాగుంటది అనమాట. ఇంకా మొత్తం మునిగిపోతాం అనమాట, డ్రెస్ కట్ తడిసిపోయి, కానీ అంత వాటర్ లేదు.
ఆ తల్లికి చూపించిన ప్రసాదం
అయితే ఇప్పుడు చెట్టు దగ్గర పెడతాం అనమాట. చూసారా ఎన్ని ముడుపులు కట్టుకున్నారో, చాలా మంది ముడుపులు కట్టుకుంటారో. అమ్మవారు నిజంగా కోరికలన్నీ తీరుస్తారనమాట. నిజంగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే ప్రతి ఏడు వచ్చే వాళ్ళు వస్తారనమాట. కంపల్సరీగా ప్రతి ఏడు వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. మేమైతే వీలు దొరికినప్పుడల్లా వెళ్ళడానికే చూస్తాము అమ్మవారి దగ్గరికి. కోతులు చూడండి భలే ఉన్నాయి కోతులు అయితే, మొత్తం చాలా ఉన్నాయి కోతులు.
అలా కట్టుకుంటే అమ్మవారి సన్నిధిలో సొంత ఇల్లు కట్టుకుంటారని నమ్మకం అంటండి. ఇక్కడైతే చీరల దుకాణం కూడా పెట్టారు. అమ్మవారికి పెట్టిన చీరలు ఉన్నాయంట, సొంత కొత్త చీరలు ఉన్నాయంట. కానీ చాలా చీరలు ఉన్నాయన్నమాట. చాలా తక్కువకి ఇస్తున్నారో ఏంటో మరి. ఇక్కడ చూ బోర్డు మీద అయితే చిన్న కోతి పిల్ల ఎక్కేసింది. దాన్ని చూసి మాకు చాలా నవ్వు వచ్చింది. ఎలా చూస్తుందో భలే ఎక్కేసింది, బోర్డు మీద ఎక్కేసి అందరినీ చూస్తుంది అనమాట. ఇదైతే మేము మొక్కులు కట్టి చెల్లించేసుకున్న తర్వాత ఇంకైతే వంట చేయడం అనేది స్టార్ట్ చేసాం అనమాట. చికెన్ కూర అయితే వండుతున్నారు అనమాట. చికెన్ బిర్యానీ కట్టి వండుతున్నారు. బిర్యానీ నేను తీసినప్పుడు వీడియో తీయలేదు. పుల్లలు అయితే పైకి వెళ్ళి కొండ మీదకి వెళ్ళి ఎండిపోయిన పుల్లలన్నీ ఏరుకొచ్చాము. వంట జాగ్రత్తగా చేసుకోండి అని పెద్దోళ్ళకి అప్పచెప్పి మేమైతే తీర్థానికి వెళ్ళాం అనమాట. తీర్థం తిరుగుదామని వెళ్తుంటే బో మొత్తం చాలా ఉంది తీర్థం. చిన్నగా ఉంటది అనుకున్నాను కానీ చాలా అంటే చాలా షాప్స్ ఉన్నాయి. అమ్మవారి ఫొటోస్, మామూలుగా తాళ్ళు చాలా అమ్ముతున్నారు అనమాట. బొమ్మలు గట్రా బోల్డ్ బొమ్మలు ఉన్నాయి.
నేనైతే.
అయితే మాక్సిమం ఎక్కువ ఎక్కడికి వెళ్ళినా గాజులు అయితే తీసుకుంటాను. గాజుల కోసం చూస్తున్నాను. గాజులు అయితే చాలా బాగున్నాయండి డిజైన్స్, నాకు చాలా నచ్చినాయి. కొన్ని గాజులు అయితే తీసుకున్నాను అనమాట. అలా కొంచెంసేపు షాపింగ్ చేసేసి ఇంకా వాళ్ళ మా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం అనమాట. వాళ్ళు అయితే ఫుడ్ అయితే రెడీ చేసేసారు. వెళ్ళి వెంటనే ఇంకా బిర్యానీ చికెన్ వేసుకుని భోజనం అయితే చేసేసాం అనమాట. చేసేసి ఇంకొంచెంసేపు తిరుగుతూ ఉంటే అక్కడ ఊడలు ఉయ్యాలు ఉంటాయి అడవిలోని, భలే ఉంటాయి. ఆ ఉయ్యాలు అయితే ఊగి చాలాసేపు ఎంజాయ్ చేసాం అనమాట. ఆ ఉయ్యాలు ఊగి ఎంజాయ్ చేసి తాయితీగా అయితే ఇంటికి బయలుదేరాము. గుబ్బల మంగమ్మ తల్లి గుడి అయితే ఇలా ఉంటదండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి.